Hello, hi, welcome back to our channel. Today's new podcast about Vinayaka laddu అండి. ఈ Vinayaka laddu సార్ భద్రాద్రికా మహారాజ్ దగ్గర ఫస్ట్ లడ్డు అనమాట. హైయెస్ట్ బిడ్డింగ్ అనమాట సార్ చేసింది. 51,000కి ఒక లడ్డు పాడారు. సార్ పేరు వచ్చేసి పిల్లి కళ్యాణ్ గారు అండి. వాళ్ళ దగ్గరకు వచ్చాము. హాయ్ సార్, నమస్తే అండి.
సార్.
మీరు ఏం వర్క్ చేస్తారు సార్?
నేను హెచ్డిఎఫ్సి లోన్స్ కానీ, పర్సనల్ లోన్స్, హోమ్ లోన్స్ అవన్నీ చేస్తూ ఉంటాను.
ఓకే.
అమ్మగారి పేరు వచ్చేసి సుజాత గారు.
నమస్తే.
నాన్నగారి పేరు వచ్చేసి రాంబాబు గారు.
ఓకే.
నాన్నగారు ఆర్టీసీ డ్రైవరు.
ఓకే. మీరు ఎన్ని లడ్డూలు పాడారండి?
యాక్చువల్గా 2 లడ్డూస్ పడుతుంది.
అచ్చా, 2 లడ్డూస్. ఎక్కడెక్కడ పాడారు సార్?
ఒకటేమో భద్రాద్రి మహారాజు, ఇంకోటేమో పవర్ బాయ్స్ దగ్గర.
అచ్చా అచ్చా, ఓకే సార్. భద్రాద్రిగా మహారాజ్ దగ్గర మెయిన్ రీజన్ సార్ పాడడానికి గల కారణం?
భద్రాద్రి మహారాజు అంటే యాక్చువల్గా ఆ టైంకి అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది. యాక్చువల్గా ఫస్ట్ నుంచి వాళ్ళ మీన్స్ వాళ్ళ ఆర్గనైజేషన్ కానీ, వాళ్ళ కమిటీ మెంబర్స్ కానీ, లేకపోతే వాళ్ళు చేసిన అన్నీ బాగా నచ్చినాయి.
అచ్చా.
అక్కడ వెళ్ళగానే ఏంటంటే వేలంపాట స్టార్ట్ అయింది. ఇంకా నాకు ఫస్ట్ లడ్డు అది అదృష్టం అనుకోవచ్చు, అలా దక్కిపోయింది అది.
ఓకే సార్, జనరల్గా మీరు లడ్డూలు ఎన్ని సంవత్సరాల నుంచి పాడుతున్నారు సార్?
గత 7-8 ఇయర్స్ నుంచి మాట్లాడుతున్నాను సార్.
అచ్చా అచ్చా సార్, ఓకే. మీ అంటే జనరల్గా ఇంత డివోషనల్గా మీరు ఇంత చిన్న ఏజ్లో అంటే ఎందుకు ముఖ్య కారణం ఈ లడ్డూలు పాడాలి, ఇట్లా పార్టిసిపేట్ చేయాలి, ప్రతి ఈవెంట్లో మనం ఉండాలి అని జనరల్గా సార్?
నాకు యాక్చువల్గా బాలాపూర్ లడ్డు ఐడియా ఉంది హైదరాబాదు.
అవును సార్, అవును సార్, బాలాపూర్.
యాక్చువల్గా అది పాడినప్పుడు చాలా ఇంట్రెస్ట్ వచ్చేది ఫస్ట్ ఆఫ్ ఆల్ అది చూసినప్పుడు అట్లా నుంచి.
అవును సార్.
దాని దగ్గర నుంచి ఇక్కడ మన దగ్గర మన భద్రాచలం కూడా ఆ స్థాయికి రావాలి అనే పాయింట్ ఆఫ్ వ్యూలో ఇంక నేను స్టార్ట్ చేయడం జరిగింది.
ఓకే
అది పాడిన కాడి నుంచి బాగా కలిసి వచ్చింది నాకైతే. అంటే ఫైనాన్షియల్గా కానీ ఏ ఇబ్బంది లేదు, అన్నీ బాగానే ఉన్నాయి ప్రజెంట్ అయితే.
ఓకే సార్. అచ్చా అచ్చా. జనరల్గా ఈ లడ్డూని ఏం చేస్తారు సార్ పాడాక?
పాడాక అందరికీ పంచిపెట్టడం జరుగుతుంది.
ఓకే ఓకే. జనరల్గా ఇప్పుడు లడ్డూలు పంచిపెట్టడంతో పాటు అందరూ కుటుంబ వృద్ధికి పొలాలలో చల్లడం, ఇంటి దగ్గర చల్లడం అవన్నీ చేస్తాం.
యాక్చువల్గా అమ్మమ్మ వాళ్ళు ఎటపాక అక్కడ పొలాలు ఉన్నాయి, అందులో పని అక్కడ పొలాలు జల్లుతూ ఉంటాము.
ఓకే. అచ్చా. ఓకే సార్. అంటే మొత్తానికి మీ ఇంట్లో ఫ్యామిలీ సపోర్ట్ కూడా బాగుందన్నమాట.
బాగుంది సార్.
అమ్మ, మీ బాబు ఇలా లడ్డు వేలం పాటలో పార్టిసిపేట్ చేయడం ఎలా ఉందండి?
నాకు బాగా సంతోషంగా ఉంది. ఎప్పుడు పాడాలా ఆ వయసులో అలాగ అనుకోవటం, పాడటం, నలుగురితో తిరగటం, అందరు నీకు నలుగురు అండగా ఉన్నారు, అందరు తోడున్నారు కాబట్టి నువ్వు ఆ పని చేయటం మంచిదే నాన్న, అది చెయ్యాలి ఎప్పుడైనా. దేవుడు అంటే నీకు ఎక్కువ ఇష్టం కాబట్టి ఎవరు వద్దన్నా అతను మాత్రం కంపల్సరీ వెళ్ళి పాడుతున్నాడు. 9-8 సంవత్సరాలు ఎటపాకలో ఒకటి పాడాడు, మళ్ళీ ఇటు ఈ కాలనీలో ఒకటి పాడాడు, మళ్ళీ ఈ పవర్ బస్సులో ఒక 6-7 సంవత్సరాల నుంచి ఇక్కడ పాడుతున్నాడు.
ఓకే. అచ్చా. అచ్చా అచ్చా.
ఇప్పుడు అక్కడికి భద్రాజీ మహారాజ్ దగ్గరికి వచ్చాడు, చూశాడు, చూసి నాకు ఇష్టమైంది, నేను పాడతా అని చెప్పేసి అది కూడా నాకు చెప్పకుండా వెళ్ళి పాడుకొని వచ్చిన తర్వాత నాకు తెలిసింది అలా చేశాడండి.
ఓకే. అచ్చా
అప్పటి నుంచి కూడా నాకు కూడా చాలా ఇష్టం అనిపించింది.
అచ్చా అచ్చా.
అక్క చెల్లెళ్ళు కూడా నువ్వు పాడరా, నువ్వు ఎలాగైనా సరే ఈ సంవత్సరం పాడు అని చెప్పేసి వాళ్ళు కూడా చెప్పారు.
ఓకే.
అందుకే సంతోషం అనిపించిందండి. నాకు కూడా ఇంట్లో మంచిగా అనిపిస్తుంది అది పాడిన తర్వాత. ఇక మా అట్లా ఉంటే మంచిగా ఉంటుంది, నీకే అలవాటు లేదు, అది మాత్రం చేసుకో నాన్న, చేస్తే ఆయనే నీకు అండగా ఉంటాడు ఎప్పుడు నీకు. మేమేం సంపాదించలేదు, మా భర్త సంపాదించలేదు, మేము సంపాదించలే. మా పిల్లల్ని పెంచుకోవటం, వాళ్ళు ఉండటం, వాళ్ళు చేయటం, ఇదే సరిపోయింది. పెళ్ళిళ్ళు, వాళ్ళ చదువులు ఇలా జరిగినాయి. ఇంకా తర్వాత ఏ అలవాట్లు లేవు. వాళ్ళు నా ఆర్టీసీ డ్రైవర్ అయినా ఆయన కూడా మంచిగా పెంచారు. ఆయన చచ్చిపోయారు. ఇంకా వీడు ఇలాగే ఉండిపోయాడు. అవును.
యా, ఇది జనరల్గా అమ్మగారి మాటల్లో కూడా తెలుసుకున్నాం. వాళ్ళ పేరెంట్స్ కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు కళ్యాణ్ గారికి. ఏంటంటే ఇక్కడ జనరల్గా పేరెంట్స్ ఎట్లా ఉంటారంటే ఇట్లా డివోషనల్గా పార్టిసిపేట్ చేయడంలో కొంతమంది యాక్టివ్గా ఉంటారు, ఉండకపోవచ్చు. బట్ ఆ అమ్మగారు మాత్రం ఫినాన్షియల్గా చాలా తక్కువ స్టేజ్ నుంచి కూడా ఇప్పుడు వెల్ సెటిల్డ్ ఫ్యామిలీగా ఏమంటారు అంచెలంచెలుగా వెతుకుతూ వస్తున్నారు. మెయిన్గా దేవుణ్ణి కొలవడం ఒక 9 సంవత్సరాల నుంచి కూడా ప్రతి ఇయర్ ఏదో ఒక లడ్డు ఈవెంట్లో పార్టిసిపేట్ చేయడం చేస్తున్నారు. ఈ ఇయర్ మాత్రం సార్ చెప్పారు 3 లడ్డూలో పార్టిసిపేట్ చేశారు. సార్ ఇప్పుడు మీరు 3 లడ్డూలు జనరల్గా ఏది సార్ హైయెస్ట్ బిడ్ చేసింది?
హైయెస్ట్ బిడ్ చేసింది భద్రతిక మహారాజ్.
భద్రత. ఎంత సార్ అది?
50,000.
50,000. సెకండ్ లడ్డు ఎక్కడ పాడారండి?
పవర్ బాయ్స్ అది 40.
ఓకే అండి, అది ఎంతకండి? అచ్చా అచ్చా. ఇంకొకటి సార్?
ఇంకొకటి జనరల్గా మనమే ఇచ్చేసాము, అది రిటర్న్కి వచ్చేసేసింది.
ఆహా, ఓకే అండి. అచ్చా అచ్చా. సార్ మీరు ఈ ఏరియాలో ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారండి?
ఈ అశోకనగర్ కాలనీ నుంచి ఒక 15 ఇయర్స్ నుంచి ఈ కాలనీలో ఉంటున్నాను.
ఓకే.
మన పవర్ బాయ్స్ అయితే 8 ఇయర్స్ నుంచి వినాయకుడిని పెట్టడం జరుగుతుంది. 8 ఇయర్స్ నుంచి లడ్డు నేనే పాడుతూనే ఉన్నాను. 7-8 ఇయర్స్ నుంచి నేనే పాడుతున్నాను లడ్డూను, కంటిన్యూగా పాడుతూనే ఉన్నా వాళ్ళ దగ్గర. కానీ పవర్ బాయ్స్ ఇచ్చేంత అంటే వాళ్ళు నాకు ఇచ్చే హోప్స్ కానీ, వాళ్ళ పార్టిసిపేషన్ చాలా బాగుంటుంది, వాళ్ళు చేసే ఆర్గనైజేషన్ కానీ అన్నీ చాలా బాగుంటాయి పవర్ బాయ్స్లో. అది ఆల్రెడీ భద్రాచలం మొత్తం అందరికీ తెలిసిందే, అది అంది ఆల్రెడీ చాలామందికి.
51,000 పెట్టి మీరు ఓన్ చేసుకున్నారనమాట.
అవును సార్,
అది మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు సార్?
చాలా అంటే చాలా అండి. యాక్చువల్గా ఆ ఆర్గనైజేషన్ కమిటీ వాళ్ళు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. వాళ్ళు నేను పాడుతుంటే ఇంకా హ్యాపీనెస్ ఉంది వాళ్ళకి, చాలా హ్యాపీనెస్ ఉంది, ఉత్సాహం ఉంది, అందరిలో నింపాను.
ఓకే. అంటే ఉత్సాహం అనేది అందరిలో మీరు నింపారు.
యాక్చువల్గా పవర్ బాయ్స్ అయితే ఇంకా వాళ్ళు ఇంకా హ్యాపీ. ఇంకా మీరు యాక్చువల్గా ఆ రోజు మీరు అంటే మీరు రాకపోవచ్చు, చాలా హ్యాపీనెస్ ఇంకా పవర్ బాయ్స్ అయితే ఇంకా.
అవును సార్, అవును సార్, నేను ఆ రోజు అందుబాటులో లేను.
పవర్ బాయ్ అంటే చాలా ఇష్టం కూడా, చాలా సంతోషంగా ఉంటారు, చాలా ఇష్టం, చాలా సంతోషంగా ఉంటారు.
వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఇంకా నేనంటే ఒక బ్రదర్గా వాళ్ళు చాలా ఫీల్ అవుతారు పవర్ బాయ్స్ అయితే.
అన్నిట్లో కూడా ముందుంటారు వాళ్ళు.
అచ్చా.
వాళ్ళంటే చాలా ఇష్టం. ఇక్కడ దేవుణ్ణి పాడుకోవటం కూడా చాలా ఇష్టం, వినాయకుడు అంటే చాలా ఇష్టం. కాబట్టి మేము 50 సంవత్సరాల నుంచి కూడా ఇక్కడే ఉన్నాం. మా పెళ్ళి అయ్యి వచ్చిన కాడ నుంచి కూడా ఇక్కడే ఉన్నామండి మేము.
ఆహా, మీ మ్యారేజ్ నుంచి ఇక్కడ సార్. అచ్చా అచ్చా.
అలా జరిగింది. అందరూ ఇప్పుడు ఆ దేవుణ్ణి పాడుకోవటం చేయటం అంతా బాగా ఇష్టం మాకు.
సార్ మీరు జనరల్గా లడ్డూ పాట ఏమైనా అండి ఇంకా వేరే ఏమన్నా ఈవెంట్స్లో కూడా పార్టిసిపేట్ చేస్తారా దేవుడి గురించి?
ఈవెంట్స్ అంటే దేవుడికి సంబంధించిన అన్నప్రసాదాలు కానీ అన్నదానాలు కానీ ఇవన్నీ చేస్తూ ఉంటాను.
ఓకే
వాళ్ళకి స్వీట్స్ సంథింగ్ ఏదైనా ఉన్నా ఇక్కడ కూల్ బాయ్స్ సంబంధించిన ఇక్కడ పక్కనే ఉంది మాకు, కూల్ బాయ్స్కి వచ్చిన వాళ్ళకి ఏదైనా డొనేషన్ కావాలన్నా స్వీట్స్ కానీ అన్నప్రసాదం కానీ అవి కూడా.
ఓకే
మన సొంత ఊరు వచ్చేసి ఎటపాక, ఎటపాకలో కూడా అన్నదానాలు అవి చేస్తూ ఉంటాము.
ఓకే.
యాక్చువల్గా మెయిన్ మాకు ఎక్కువ ఏంటంటే అమ్మమ్మ వాళ్ళు అక్కడే కాబట్టి ఎక్కువ అక్కడ నాకు ఎక్కువ స్పెండ్ చేస్తూ ఉంటాను ఎటపాకలో. పిన్నిళ్ళు కానీ పిన్ని కానీ అమ్మమ్మలు కానీ అక్కడే ఉంటారు కాబట్టి ఎక్కువ అక్కడ స్పెండ్ చేస్తాను ఎటపాకలో. ఎటపాకలో కూడా సేమ్ డొనేషన్ చేస్తూనే ఉంటాను.
ఈ వినాయక చవితి గురించి ఒక 4 మాటల్లో చెప్పాలంటే మీ విషయాలు ఏదో ఒకటి 4 మాటల్లో చెప్పాలనుకుంటే.
అంటే 4 మాటలు అంటే 9 నవరాత్రులు పూర్తి చేసుకొని కుంకుమ పూజ కానీ, లేకపోతే సత్యనారాయణ స్వామి వ్రతం కానీ, లేకపోతే హనుమాన్ చాలీస్ కానీ ఇవన్నీ కంప్లీట్ చేసుకున్న అవన్నీ అందరూ పార్టిసిపేషన్ చేయాలి. అందరూ వచ్చి ఎక్కడ పెట్టినా కూడా, అంటే వినాయకుడు అనేవా ఎక్కడ పెట్టినా అందరూ పార్టిసిపేషన్ చేసి అందరూ ప్రజలందరూ వచ్చి దానికి పార్టిసిపేషన్ చేయాలని కోరుకుంటున్నాను. ఇంకొకటి ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఇప్పుడున్న మన తెలుగు రాష్ట్రాలు, రెండు రాష్ట్రాలు అంటే ఆంధ్ర కానీ తెలంగాణ కానీ వీళ్ళందరూ సమక్షంగా ఉండి ఈ పండగని శోభాయాక్షంగా మంచిగా హ్యాపీగా సంతోషంగా చేసుకోవాలని కోరుకుంటున్నాను.
సార్, వినాయకని కథలో మీకు నచ్చిన అంశం గురించి ఏదో ఒక అంశాన్ని మీరు పాల్పంచుకోగలుగుతారా మాతోటి?
అవును సార్, ఒకటి ఉంది కాన్సెప్టు. శివపార్వతులు ఇద్దరు కొడుకులకి ముల్లోకాలు తిరిగి వస్తే దాని మొదటి
పట్టాభిషేకం.
పట్టాభిషేకం చేస్తామని చెప్తారు.
ఓకే.
అప్పుడు మన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఏమో తన రథం తీసుకొని తను వెళ్తారు. మరి మన వినాయకుడు ఏం చేస్తారంటే తనకి అప్పటికి ఎటువంటి రథం ఉండదు, అని వెళ్ళటానికి ఏముండదు. అప్పుడు తన తెలివితేటలతో శివపార్వతుల చుట్టూ ప్రదర్శన చేసి ముల్లోకాలను ప్రదర్శన చేసి మళ్ళీ దేవుడి దగ్గరకు వస్తారు. అప్పుడు సుబ్రహ్మణ్య స్వామి కంటే మొదటిగా వినాయకుడు వచ్చేసి పట్టాభిషేకాన్ని అందుకుంటాడు సార్.
అచ్చా sir. Okay sir, thank you. ఇంకా మీ ఫైనల్ మీ వర్డ్స్ ఈ వినాయక చవితి గురించి కానివ్వండి ఏమన్నా చెప్పగలుచుకుంటున్నారా?
ఇంకా మన వినాయకుడి కూతురు అంటే దీంట్లో ఇంకో విశిష్టత ఉంది. వినాయకుడి కూతురు వచ్చేసేమో సంతోషిమాత.
ఓకే.
సంతోషిమాత రథం మీకు ఆల్రెడీ అందరికీ తెలిసే ఉంటుంది దీని గురించి ప్రత్యేకత.
అవునండి.
రానున్న కాలంలో మనకి కొన్ని రోజుల్లో నవరాత్రులు ఉంటున్నాయి. అందరూ దాన్ని పార్టిసిపేషన్ చేసి సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను. తెలుగు రెండు రాష్ట్రాలు కూడా సంతోషంగా వీటిలో పాల్గొని సంతోషంగా గడపాలని కోరుకుంటున్నాను.
Thank you అండి. Signing off.